బైబిల్లో ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేయడానికి వెళ్తారు. ఒక వ్యక్తి ఒక వ్యక్తి సుంకరి, మరొక వ్యక్తి ఎవరంటే పరిసయ్యుడు. పరిసయ్యుడు ప్రార్థన చేస్తుంటాడు, అయ్యా మేము వారానికే ఆ రెండు సార్లు ఉపవాసం ఉంటున్నామండి. దేవుడితో మాట్లాడుతున్నాడు, నేను నేను వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాను, పైగా మీకు తెలుసా నేను దశమభాగం ఇస్తున్నాను, అలాగే నేను ధర్మ నేను ధర్మకార్యాలు లేకపోతే ఏదోదో చేస్తున్నాను అని చెప్పి అంటాడు. ఇదిగో నేను ఆ సుంకర వలె లేదు, నేను వ్యభిచారం చేస్తా లేదు, నేను పాపం చేస్తా లేదు, నేను ఉపవాసం ఉంటున్నాను, నేను ధర్మకార్యాలు చేస్తున్నాను అని అన్నీ చెప్తాడు. కానీ సుంకరి మాత్రం ఆ ఆ దేవుని మందిరానికి వెళ్ళి ప్రభుతో మాట్లాడుతూ అంటాడు, అయ్యా నాకు ఆకాశం వైపు కనులెత్తడానికి కూడా నాకు ధైర్యం చాలదు అని అంటాడు. పాపినైనా నన్ను కరుణించమని రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థన ప్రార్థన చేశాడట. దేవుడు సుంకరుని చూశాడు, అదే దేవుడు పరిసయ్యుని చూశాడు. సుంకరులు ఏం కనపడుతుందంటే హెచ్చింపు కనపడుతుంది, పరిసయ్యులు ఏం కనపడుతుందంటే, క్షమించండి, సుంకరులు ఏం కనపడుతుందంటే తగ్గింపు కనపడుతుంది, పరిసయ్యులు ఏం కనపడుతుంది అంటే హెచ్చింపు కనపడుతుంది.
తగ్గి ఇలా
అప్పుడు దేవుడు సర్టిఫికెట్ ఇచ్చాడు.
ఇలా
ఆ సుంకర్ అంటాడు, సుంకర్ తగ్గించుకున్నాడు కనుక ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి. అంటే వినండి దేవుని బిడ్డలారా, మనము కూడా నీతిమంతుడుగా తీర్చబడాలని ఈ లోకానికి వచ్చాం. కారణం ఏంటంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు.
ఒక్కడు లేడు. అవును తండ్రి.
ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని ఆ దేవుడు ఎక్కడైతే నివాసం చేస్తున్నాడో, ఏ పరలోకంలో ఉంటున్నాడో ఆ పరలోకం నీవు నేను చేరాలంటే మీకు తెలుసా, నీవు నీ దృష్టిలో నీతిమంతురాలుగా, నీ దృష్టిలో నీతిమంతుడిగా ఉంటే దానివల్ల నీకు ఉపయోగం లేదు.
నా తండ్రి.
నువ్వెవరి దృష్టిలో నీతిమంతుడిగా ఉండాలి, నువ్వెవరి దృష్టిలో నీతిమంతురాలుగా ఉండాలంటే దేవాది దేవుడైన ఆ దేవుడి దృష్టిలో నీతిమంతుడుగా నీతిమంతురాలుగా ఉండాలి. అలా ఉండాలంటే ఖచ్చితంగా నిన్ను నువ్వు తగ్గించుకోవాలి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆ తగ్గింపు అనేది దేవుడు గమనించండి, దేవుడు పరలోకములో ఉండి మీరు తగ్గించుకోండి, మీరు తగ్గించుకోండి, మీరు తగ్గించుకోండి అని చెప్పలేదు. దేవుడు పరలోకములో ఉండి అక్కడి నుంచి అక్కడి నుంచి చెప్తే మనం వినే పని లేదు. కానీ దేవుడు తగ్గించుకొని మనతో చెప్తున్నాడు, మీరు తగ్గించుకోండి. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. నేను ఒక మాట ఇలా చెప్తాను, నేను ముగిస్తున్నాను, ఒక్క మాటతో అయిపోలేదు, వినండి. నేను ఒక చేతితో బాటిల్ పట్టుకుని ఇలా పట్టుకుని, రే మన తగ్గుతురా అన్నాను. వింటారా? వినరా? నా కొడుకు మనతో వస్తున్నాడు, ఏ మన తగ్గుతా అన్నాను. వింటాడా?
ఎండ ఎండ
ఎందుకండి నేను విడిచిపెట్టాలి.
నేను సిగరెట్ కాలుతా, ఒరే సిగరెట్ పెట్టి పెట్టాలని పెట్టుకొచ్చాడు, తీసుకుని వెలిగిస్తా, ఎరా మనం సిగరెట్ కాల్చామంట, కాల్చొద్దాను వింటాడా? వినడు. వినండి దేవుని బిడ్డలారా, మీరు ఎప్పుడైనా గమనించారు, చిన్నపిల్లలు ఆ ఆడుకునే టైంలో వాళ్ళు చక్కగా చీపురు గుచ్చుకుని నేనే ఊడుస్తాను, నువ్వే పొలమెళ్ళి పొలంది అంటే చిన్నపిల్లలే, మగోళ్ళేమో పొలమెల్లి వచ్చినట్టు, చిన్నపిల్లలు ఊడ్చినట్టు ఆడుకుంటూ ఉంటారు. ఎవరు నేర్పారు వాళ్ళకి? ఎవరు చెప్పారు? ప్రతిరోజు తల్లి ఊడుస్తుంటే చూసి నేర్చుకున్నారు. ప్రతిరోజు తండ్రి పనికి వెళ్ళి వస్తుంటే చూసి నేర్చుకున్నారు. అలాగే దేవుడికి తెలుసు, వీళ్ళు నోటి మాటతో చెప్తే వినరు కనుక నేనే తగ్గించుకుని వాళ్ళు చెప్పాలి. హల్లెలూయా. అందుకని దేవుని బిడ్డలారా, పరలోకాన్ని విడిచిపెట్టి దేవుడి లోకానికి వచ్చి శిశువుగా వచ్చి, నేను ఎలాగైతే శిశువుగా వచ్చానో అలాగే నాలో ఉన్న తత్వము, నాలో ఉన్న గుణము, ఈ తగ్గింపు లక్షణము నీలో పుట్టాలి. నేనేమంటానంటే దేవుడి సేవకునిగా మనలో తగ్గింపు గుణం పుట్టాలి. అందుకనే మనకి శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను. పుట్టడం అంటే మనలో నుంచి రావాలి, అనుగ్రహించడం అంటే పక్కోళ్ళు ఇస్తే తీసుకోవాలి. దేవుని బిడ్డలు వినండి, మీరు పరలోకం వెళ్ళాలంటే, మీరు నీతిమంతులుగా తీర్చబడాలంటే, మీరు యేసు ప్రభు స్వరూపంలోకి మార్చబడాలంటే, మీలో తగ్గింపు గుణం పుట్టకపోతే మీరు ప్రభువు మీకు అనుగ్రహించబోతున్న పరలోకాన్ని మీరు చేరుకోలేరు. అంటే ఈ తగ్గింపు గుణంలో ఏమి దాయబడిందో తెలుసా? నీకు ఇవ్వబోతున్న మహిమ దాయబడింది. హల్లెలూయా. ఈ తగ్గింపు గుణంలో ఏమి దాయబడిందో తెలుసా? నీకు నీ కొరకు యేసు ప్రభు పరలోకంలో సిద్ధపరిచిన ఆ స్థలము దాయబడి ఉంది. ఈ తగ్గింపులో ఏమి దాయబడి ఉందో తెలుసా? నీ కొరకు ప్రభువు సిద్ధపరిచిన పరలోకం సిద్ధపడి ఉంది. అందుకని దేవుని బిడ్డలారా, మొదటి మాటలో ప్రభు చెప్తున్నాడు, నేను తగ్గించుకున్నాను, నువ్వు తగ్గించుకో, నువ్వు తగ్గించుకో, నువ్వు నీతిమంతుడిగా మారుతావు, నీతిమంతుడిగా తీర్చబడతావు, నీకు పరలోకం వస్తుంది. గమనించండి, తగ్గింపు నేర్పడానికి లోకానికి వచ్చాడు కనుక మనం దేవుణ్ణి ఆరాధించాలి. అందరూ తప్పట్లు కొట్టి ప్రభు స్తుతిద్దాం. దేవుడి మాటలు దీవించక వినండి దేవుని బిడ్డలారా. ఒక మాట అయ్యింది, ఇంకా ఏడు మాటలు ఉన్నాయి. ఎప్పుడైనా అవకాశం ఉంటే ఏడు మాటలు చెప్పుకుందాం. మరి అవకాశం ఇచ్చిన ఆ సహోదరులు ఏలియా గారికి మరొకసారి వందనాలు, దైవ సేవకులకి వందనాలు, పాస్టర్ ఆ సేవ.